Tollywood star hero power star Pawan Kalyan గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అయ్యారో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా తెగ మారుమోగుతోంది. దీంతో pawan Kalyan గారి గురించి దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరోవైపు సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కూడా pawan Kalyan గారు చేస్తున్న అభివృద్ధి గురించి ఈరోజు చర్చించుకుంటున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇలా pawan Kalyan గారు పలు శాఖలకు మంత్రులుగా వ్యవహరిస్తూ ఔరా అనిపిస్తున్నారు. మరోవైపు pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఉదయనిధి స్టాలిన్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, సనాతన ధర్మం గురించి ఆ రోజు pawan Kalyan గారు చేసిన పోరాటం చాలా అద్భుతం. ఈరోజు pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అభివృద్ధి కనబడుతుందంటే దానికి ప్రధాన కారణం pawan Kalyan గారు. ఆంధ్ర అభివృద్ధి కోసం pawan Kalyan గారు బాగా కష్టపడుతున్నారు. ఆయన మించిన లీడర్ లేడు, రారు కూడా అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట ఉదయనిధి స్టాలిన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకదిలా ఉండగా హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా మరోసారి సినిమాలో నటించేందుకు pawan Kalyan గారు చూస్తున్న విషయం విదితమే. ఏడాది రెండు సినిమాలు రిలీజ్ చేయాలన్న విషయం విదితమే.